వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్యలో ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని ఎలా లూటీ చేశాడో, ఎలా దోచుకున్నాడో, ఎలా నాశనం చేశాడో చూసాం. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని ఎలా చంపించాడో, ఎలా జైళ్ళలో పెట్టించాడో చూసాం, ఎలా వేధించాడో కూడా చూసాం. అధికారం పోయాక కూడా అదే ఒరవడి కొనసాగిస్తున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాడు కార్యకర్తల్ని, అధికారం పోయాక కూడా అదే పందాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కొట్టిస్తున్నాడు. రెంటపాళ్ల ఈ మధ్య జరిగిన సంఘటన, రెంటపాళ్ల గ్రామ వాస్తవ్యుడు నాగమల్లేశ్వరరావు ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని బెట్టింగ్లు కాశాడు. ఆ బెట్టింగ్ పురాణం ఏంటంటే, నాగమల్లేశ్వరరావు పెద్ద మనిషిగా పెట్టుకుని రెండు వర్గాలు అతని దగ్గర పందాలు కాశాయి. టీడీపీ గెలుస్తుందని ఒక వర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఒక వర్గం. సుమారుగా కోటి 2 కోట్ల పందాలు ఆ పెద్ద మనిషిని నమ్మి నాగమల్లేశ్వరరావు దగ్గర కట్టారు. ఆ నాగమల్లేశ్వరరావు జగన్మోహన్ రెడ్డి సొల్లు మాటలు విని why not 175 175 అంటూ చేసిన ప్రచారానికి లోబడి నమ్మి మళ్ళీ మా జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడన్న ఉద్దేశంతో మధ్యవర్తిగా తన దగ్గర పెట్టిన డబ్బుల్ని వేరే దగ్గర పందెం కాశాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని. ఆ ఎన్నికలు ఏం జరిగిందో చూసాం. జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఓడిపోయాడు. ఇక పందెం కాసిన డబ్బులు గెలుచుకున్న వాళ్ళు, లేదంటే మధ్యవర్తుల దగ్గర దాచిన వాళ్ళు నాగమల్లేశ్వరాన్ని వాపసు ఇమ్మని అడగటం మొదలుపెట్టారు. 2 నెలలు 3 నెలలు తాత్సారం చేశాడు, తప్పించి తిరిగాడు, బెదిరించాడు, కుదరలా, ఒత్తిడి పెరిగింది. ఇంట్లో వాళ్ళు అతను డబ్బులు ఇవ్వటంలా. గుంటూరులో తన తమ్ముడు ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడితే అతను ఒప్పుకున్నట్లేడు అప్పులు తెచ్చడానికి, ఆస్తులమ్మ అప్పులు తెచ్చడానికి అతను కూడా ఒప్పుకున్నట్లేడు. ఆ కోపంతోనో ఆ బాధతోనో తలకాయ ఎత్తుకోలేమన్న ఆలోచనతోనో మొహం చూపించలేకనో గుంటూరు నుండి ఊరు వెళ్తానే ఏదో పురుగుల మందు తాగి చనిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ నాగమల్లేశ్వరరావు మీద ఒకసారి ఒకటో రెండో కేసులు పెట్టారు. అప్పుడే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే తన కార్యకర్త మీదే కేసులు పెట్టించాడు. బహుశా రౌడీ షీట్ కూడా తెరిపించినట్టున్నారు. అతను చిన్న సైజు రౌడీ ఆ గ్రామంలో. సరే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, అతను చనిపోయాడు, అంత అయిపోయింది. అతను చనిపోయింది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందు, కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు. అప్పటిదాకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఆ నాగమల్లేశ్వరం మీద కేసులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అప్పుడు నోరు పెగల్లా, మాట్లాడలా జగన్మోహన్ రెడ్డి కానీ, అంబటి రాంబాబు కానీ, ఆ పార్టీ నాయకులు కానీ నాగమల్లేశ్వరరావు ఊసు కూడా ఎత్తల. సంవత్సరం తర్వాత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు మొత్తం నెరవేర్చుకుంటా వస్తూ ఉంది. కార్యక్రమాలను అద్భుతంగా చేపట్టింది. ప్రశ్నించడానికో విమర్శించడానికో జగన్మోహన్ రెడ్డి దగ్గర అవకాశం లేదు. రైతు పోరు అన్నాడు, ఒక్క రైతు ముందు రాకపోతే పరువు పోతున్న ఉద్దేశంతో వాయిదా వేశాడు. ఫీజు పోరు అన్నాడు, విద్యార్థులు బయట రాకపోవడంతో వాయిదా వేసుకున్నాడు. తర్వాత మళ్ళీ ఫీజు పోరు, విద్యార్థి పోరు అన్నాడు. అది కూడా తన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ఆ కార్యక్రమం పెడితే కనీసం ఊరికి 10 మంది విద్యార్థులు బయటకు వస్తారేమో, రెండు కార్యక్రమాలు అయినట్టు ఉంటుంది, చూపించుకున్నట్టు ఉంటుందని చెప్పి నాటకాలు ఆడాడు. అది ఫెయిల్ అయింది. తర్వాత గుంటూరు మిర్చియార్డులో మిర్చి రైతుల పరామర్శనే వెళ్ళాడు. ఏం చేశాడు? రచ్చ రచ్చ చేశారు, మిర్చి టిక్కీలు ఎత్తుకెళ్ళిపోయారు, దొంగతనం చేశారు అక్కడ. దాని తర్వాత పొదిలెళ్ళాడు, పొగాకు రైతుల పరామర్శ, పొగాకు రైతుల అండగా అని చెప్పి ఆ పొగాకు రైతుల బేళ్లు ఎలా నాశనం చేశారో చూసాం. జగన్మోహన్ రెడ్డి పాలనలో చీప్ లిక్కర్ తాగి చనిపోయిన తల్లులు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉంటే ఆ సందర్భంగా వాళ్ళందరినీ కొట్టించాడు. ఆ తర్వాత ఇక దిక్కు దివాణం లేక, దారి లేక, ఏం చేయాలో తెలియక రెంటపాళ్లలో ఆ నాగమల్లేశ్వర విగ్రహం పెట్టించి ఆ దండేసే కార్యక్రమానికి బయలుదేరాడు ఊరేగింపుగా. ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాల, ఒక్క వాహనానికి అనుమతించింది. ఈయన దౌర్జన్యంగా వందల వాహనాలు వేసుకెళ్ళి దారిలో ముగ్గురిని పొట్టన పెట్టుకున్నాడు. తన కారు కిందే తన కార్యకర్తను తొక్కించుకుంటా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడికి వెళ్ళి ఏం చేశాడు? ఆ ఊర్లో ఉన్న ప్రశాంతంగా జీవిస్తున్న ప్రజల మధ్య చిచ్చు పెట్టాడు, రెచ్చగొట్టాడు. ఆ రెంటపాళ్ల గ్రామంలో ఉన్న బీసీ బిడ్డలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీసీలు తనకు వ్యతిరేకంగా ఓటేశారన్న కోపంతో కొంతమంది చేత ఈరోజు ఆ రెంటపాళ్ల గ్రామంలో తన పేటీఎం గాళ్ళ చేత, కిరాయి రౌడీల చేత ఇద్దరు బీసీ బిడ్డలను కొట్టించాడు. కేవలం తన పార్టీకి ఓట్లు వేయలేదన్న ఉద్దేశంతోనే ఆ బీసీ బిడ్డలని ఇవాళ కిరాయి మనుషులతో దారుణంగా కొట్టించాడు. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి లేచిన దగ్గర నుంచి నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటాడు. తీవ్రంగా అన్యాయం చేసింది ఆ ఎస్టీ ఎస్సీ బిడ్డలకే. 350 మంది ఎస్టీ ఎస్సీ బిడ్డలను పొట్టన పెట్టుకున్నాడు. 600 మంది బీసీలని చంపించాడు నిర్దాక్షిణ్యంగా. ఒకసారి వీడియో చూసి నిర్ణయం మీరు తీసుకోండి. వాళ్ళు సామాన్య కార్యకర్తలు, రైతు బిడ్డలు, పొలం పనులు చేసుకుంటామంటే ఆ పొలం దగ్గరికి 10-15 మంది మోక వెళ్ళి ఎలా కొట్టారో చూస్తున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డిని బీసీ సంఘాలు, బీసీ నాయకులు ఎందుకు నిలదీయరు? అసలు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టే నైతిక హక్కు కోల్పోయాడు. అలాంటి వ్యక్తి వారానికి ఒకసారి వచ్చి చిల్లర రాజకీయాలు చేస్తూ కులాల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య కొంపట్లు పెట్టి ఈ రకంగా కొట్టిస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు పునరాలోచించుకోవాలి. జగన్ రెడ్డి లాంటి దుర్మార్గుణ్ణి ఊళ్ళోకి రానిస్తే ఇదిగో పరిస్థితి ఎలాగా ఉంటుంది.
ఆ గంజాయి మోకో, ఆ జగన్ రెడ్డి చిల్లర మోకో ఎలా కొడుతున్నారో చూశారు కదా. కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారన్న కక్షతోనే ఆ బీసీ బిడ్డల్ని కొట్టించిన జగన్మోహన్ రెడ్డిని నిలదీయాల్సిన బాధ్యత రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడి మీద ఉంది. పార్టీ ఓడిపోయి కుదేలయ్యి లక్షల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము దిగమింగి దోచేసి అనేక కేసుల విచారణ ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి ఇంకా శవరాజకీయాలు చేయటం ఆపకపోతే అభివృద్ధి చెందిన రాష్ట్రానికి మాయన మచ్చ అవుతుంది. ప్రజలందరూ ఆలోచించాలి, బీసీలందరూ ఆలోచించాలి, ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరూ ఆలోచించాలి. గత ఎన్నికల్లో ఆ ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. ఓట్లు వేశారు, లేదా 40% రాదు. అలా ఓట్లేసిన ఆ వర్గాలన్నీ పునరాలోచించుకుని రాజకీయంగా అతన్ని పతనం చేయకపోతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాధి కట్టకపోతే భవిష్యత్తే ప్రశ్నార్థకం అవుతుంది.